మామ, ఈ లొకేషన్ చూసి మేము ట్రిప్కి వచ్చామని అనుకోకండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది మేము ఎందుకు వచ్చామని. మా ఫ్రెండ్ గారు ఈ లొకేషన్ గురించి చెప్తే మేమైతే చేపలు పట్టడానికి వచ్చాము. కానీ మేము వెళ్ళేసరికి ఈ పిల్లలు డబ్బాలతో చేపలు అయితే పట్టేస్తున్నారు. అది ఎలా పట్టేస్తున్నారో నేనే షాక్ అయిపోయాను. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా డబ్బాలతో చేపలు పట్టేటట్లు చూశాను. ఈ చిన్న పిల్లలకు కూడా ఇంత పెద్ద ఐడియా ఎట్లా వచ్చిందో నాకే అర్థం కావట్లేదు. కానీ ఇది చాలా బాగుంది, సింపుల్గా ఉంది ఈ ప్లాను. ఈ డబ్బాలు ఏదో వేసి ఆ డబ్బాను అట్లా విసురుతుంటే వచ్చి చేపలు పట్టేస్తున్నాయి మామ. అవి ఎట్లా నేనే షాక్ అయిపోయాను. ఈ పిల్లలు అయితే మార్నింగ్ స్కూల్కి కూడా వెళ్ళకుండా రోజు ఇదే పని చేస్తున్నారంట. మామ, ఈ చేపలు పట్టడానికి ప్రాసెస్ ఏదో బాగున్నది, నాకు కూడా చెప్పండి మామ అంటే వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. చూపిస్తారండి మీకు ఎట్లా వాళ్ళు చెప్పారు. చేపలు పట్టాలనుకుంటే మీరు గోధుమ పిండి ప్యాకెట్ కొనుక్కొని రావాలి. కేజీ అర కేజీ అది మీ ఇష్టము, మీకు ఎంతవరకు ఓపిక ఉంటే అంతవరకు పట్టుకొని రండి. అవి పట్టుకొని ఇదిగో ఇట్లా గోధుమ పిండి తీసుకొని కొద్దిగా నీరు ఉంటుంది కదా, ఆ నీటిలో కొద్దిగా కలిపేయండి. ఆ నీటిలో కొద్దిగా కలిపేసి ఇది చిక్కగా ఉంటుంది కదా, చిక్కని వెళ్ళి కూర్చో ఉంటుంది. ఆ లోపల కప్పు దగ్గర కూర్చో ఉంటుంది. ఆ కప్పు అది గ్రీన్ కప్పులు ఉన్నాయి కదా, ఆ కప్పులు కూడా ఈ హోల్ పెట్టుకుంటారు. అంటే లాగేటప్పుడు ప్రెజర్కి చేప ఉండిపోద్ది, వాటర్ బయటకు వచ్చేది. అంటే చేప మళ్ళీ రివర్స్ బయటకు రాకుండా బాటిల్ నుండి. చాలా మంచి ట్రిక్ మామ ఇదైతే. నేనైతే చూసి షాక్ అయిపోయా, ఇదే ఏంద్ర ఇది అట్లా చేప అట్లా ఎట్లా మధ్యలో ఉండిపోద్ది అనుకున్నా. కానీ చాలా మంచి ట్రిక్ అనమాట. ముందు హోల్ పెట్టారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చేద్ది, ఈ మధ్యన చేప ఉండిపోద్ది, దాన్ని లాగే ఫోర్స్కి చేప ఉండిపోద్ది, వాటర్ బయటకు వచ్చేద్ది. అట్లా పట్టుకుంటున్నారు. చాలా బాగుంది చూడు. మావాడైతే ఫస్ట్ అయితే వేసిండు, ఆడికి ఏం పడలేదు. ఇప్పుడు రెండో వీడు కూడా ట్రై చేస్తున్నాడు చూడండి. పిండి అట్లా నీళ్ళు కలిపి తాడు కట్టేసి బాటిల్ విసిరేయడమే బయటికి. ఆ విసిరినాక చేపలు అయితే గోధుమ పిండి తినడానికి లోపలికి వెళ్తాయి. ఆ లోపలికి వెళ్ళిన వెంటనే వీళ్ళకి తాడు కొద్దిగా టైట్ అవుద్ది కదా, టైట్ అవుతే అది మొత్తం లాగేస్తారు అనమాట. ఆ చేపతో బయటకు వచ్చేది, చేప పట్టుకుంటారు. కానీ నేను ముందల్లా పడుతుండే, నేను వెళ్ళేటప్పుడు కరెక్ట్గా వీడియో తీస్తున్న టైంలో మరి ఏం పడలేదు. మరి ఇంతకన్నా మించి నాకు ఓపిక లేక మరి వీడు చూశాను, వీడిది పడలేదు. ఈ పక్క కూడా ఏమైనా పడుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, వాడు కూడా పడలేదు. నా టైమే బాగోలేదు అనుకుంటా. ఇక మన గేలాపులు తెచ్చాం కదా, వాటితో చేపలు పట్టుకున్నాం అనమాట. ఫస్ట్ వాన్ పాముని అయితే పట్టుకున్నాము. వాన్ పాముని వేసి చిన్న చేపను అయితే పట్టాము. ఈ చిన్న చేపని ఎర్ర వేసి పెద్ద చేపను పట్టాలనేసి టార్గెట్ వేసాము. ఇదిగో మాకైతే చిన్న పరిగ కూడా దొరికింది. ఆ పరిగిని ఇదిగో ఈ గేలాపులో పెట్టేస్తాను. ఆ పెట్టిన దాన్ని నీటిలో అయితే విసిరేసాను. ఏదైనా చేపలు పట్టడానికి పోయా ఓపిక మాత్రం చాలా ఇంపార్టెంట్. మనం ఇలా వేసాము ఇలా పడ్డది వెంటనే అయిపోద్ది అనుకోకూడదు, ఎందుకంటే చాలా టైం తీసుకోవాలి దాని గురించి. ఒక్కోసారి తొందరపడితే ఒక్కోసారి లేట్ పడుద్ది, ఓపిక ఉండాలి. సో గాయస్, ఇప్పుడు వరకు ఒక 10 మినిట్స్ అయితే అయ్యింది. ఇంకా నా అసలు ఆ చేపను ఇంకా ఏ తాకను కూడా తాకట్లేదు, కనీసం లోపల కూడా లాగలేదు. ఫస్ట్ ఏదో ఇప్పుడైతే ఏదో లాగినలాగా అనిపిస్తుంది. My God, ఇప్పుడే. సో గాయస్, ఇది ఫైనల్లీ ఈ రోజుకి ఇదే దొరికింది నాకు. దీన్నే అంటారు కొరమేన్ అని, కానీ ఇది కంపెనీ కొరమేన్ అనమాట. చూసారా దాని మీద మచ్చలు ఎట్లా ఉంటాయో, ఆ మచ్చలు మీకు చూడు చేతితో పట్టుకొని చూపిస్తాను అవి ఎట్లా కనిపిస్తాయండి. సో మామ, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. సో ఫైనల్లీ గాయస్, ఇదిగో ఇట్లా మచ్చలు ఉంటాయి, కంపెనీ కొరమేన్ అనమాట. అంతేకాదు ఇది కూడా దొరికింది, దీని పేరు అయితే నాకు తెలియదు.